బాబు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల వల్ల కూడా కాంది మీ వల్ల సాధ్యపడింది. చాలా సంతోషం.
ఏయ్, ఎవడ్రాడు? లారీలో మా బియ్యం బస్తాలు దోపినాడు. రేయ్, ఎవడ్రాడు? ఎవడా? ఎప్పుడ్రా?
వీడే అన్నా.
రేయ్, నా పేరు మొండి నాని, నా వయసు 32, నా మీద 42 కేసులున్నాయి. నాకెవరు లేరు, తల్లిదండ్రులు లేరు, దేవుడు లేడు, ఎవరు లేరు. నా బావ ఒక్కడే. నా బావ కళ్ళలో ఆనందం చూడాలని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని వేసేసినని తెలుసా? దేనికి? ఇక్కడ బై ఎలక్షన్లో ఆయన గెలవాలని. ఇదిగా నా బ్యాక్గ్రౌండ్ తెలుసు, నాకు ఎదురొచ్చినాడు ఎవడు ఓటర్ లిస్టులో ఉండడు. నాతో అంటే నా బావతో పెట్టుకోవద్దు.
ఇంకా పెట్టుకోలేదు, కానీ ఇప్పుడే పెట్టుకుందాం అనుకుంటున్నాం. ఇదిగో Ajay Kumar, MCom top ranker, ఈ ఊరోడే. రాబోయే ఎలక్షన్లో మీ బావ ఒక అపోజిషన్ కనుచ్చినది ఈడే.
బాగుంది రోయ్, చాలా రోజులైంది ఆడుకుని. ఆడుకుందాం, చూద్దాం. ఇక నన్ను తలుచుకుంటే నాకే భయంగా ఉంది. కలుద్దాంలే.
రే, బాటనీ క్లాస్ టైం అయింది, రారా.
మనకెవరో ఎస్కాట్ అరేంజ్ చేసినట్టున్నారు.
ఇంకెవడు, ఆ పప్పుగాడే. మన చేత నామినేషన్ విత్డ్రా చేయించాలంటే రేపే ఆఖరు కదా.
ఏంట్రా మీ పదుగురు కలిసేసి రాజకీయం నడిపేసి ఎలక్షన్లో గెలిచేద్దాం అనుకుంటున్నారా? రాజకీయం అంటే బళ్ళో మాస్టారు చెప్పింది బట్టి బట్టి దాన్ని అలాగే తిరిగి అప్పచెప్పడం కాదురా, అప్పచెప్పడం కాదు. మర్డర్లు చెయ్యాలి, బాంబులు విసరాలి, పోలింగ్ బూతులు క్యాప్చర్ చెయ్యాలి, సారా ప్యాకెట్లు పంచాలి, డబ్బు పంచాలి. ఇవన్నీ మీరు చేస్తారా? నేను చేస్తాను. మీరు చెయ్యగలరా చెప్పండి?
నువ్వు ఉండు బావా. రే, ఈ వయసులో మీరు ఏం చేయాలరా? అమ్మాయిలు వెనక పడాలి, టీజింగ్లు చేయాలి. వెళ్ళండి రా, ప్రేమించండి, లేచిపోండి. తను రానంటే మొగం మీద యాసిడ్ పోయండి, కాదంటే పొడిచేయండి. ఓర్ని, ఇక్కడికి ఎందుకు వచ్చారా బావా? అసలు ఓటు నోటు దగ్గర మీటింగ్ పెట్టాలి కానీ వీళ్ళతో పని ఏంటి మనకి? చెప్పు, వేసేస్తాను. ఎంతమంది ఉంటారు వీళ్ళు? 10 మంది ఉంటారా? చెప్పు, ఇప్పుడే వేసేస్తానండి. రే
వద్దొద్దు, ఆవేశపడకు. మన చరిత్రని కొంచెం పరిచయం చేస్తే వాళ్లే తెలుసుకుంటారు. పైడిపల్లిలో పుట్టా, పెద్దమ్మ గడ్డలో పెరిగా. చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలిసింది ఒకటే, మర్డర్లు చెయ్యడం. చూడండి, మీ చేతుల్లోకి డిగ్రీలు రావడానికి మీరు ఎంత కష్టపడ్డారో ఈ పొజిషన్కి రావడానికి నేను అంతే కష్టపడ్డా. మర్యాదగా మాట వినకపోతే ఒక్కడు కూడా ఇంటికి తిరిగి వెళ్ళడు. అర్థమైంది కదా? విత్డ్రా అయిపోండి.
అయిపోతారులే బావా. ఏంటే అయిపోతారుగా? అయిపోతారు, లేకపోతే వీళ్ళు అయిపోతారు. రే రండ్రా, రా బావా.
ఎంత ధైర్యం రా మీకు! నా ఇంట్లోకి, నా బెడ్రూమ్లోకి వస్తారా? మిమ్మల్ని ఉండండి. ఏంట్రా మీరు? ఏంటి ఎవరితో పెట్టుకుంటున్నారో తెలుసా? జరగండి, జరగండి. సూర్య, యాదగిరి, మాట్లాడండి రా. ఏం కావాలి మీకు? ఏం కావాలి? మాట్లాడండి రా. ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుందాం. రే సూర్య, రే యాదగిరి, ఎక్కడ చచ్చారా? రే మాట్లాడండి రా.
నా గురించి కూడా కొంచెం పరిచయం చేద్దామని.
మా క్యాంపస్లో అడుగుపెట్టిన నీలాంటి గూండాలు ఎవ్వరూ పూర్తి పార్టులతో బయటకు వెళ్ళలేదు. మళ్ళీ ఇంకెవడు అడుగు కూడా పెట్టలేదు. రెచ్చగొట్టకు.
ఓర నాయనో, ఇలా ఉంటే ఎలా బాబా? బాబా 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 మాట్లాడు బాబా. ఇదిగో ఆ కాలేజ్ కుర్రోళ్ళందరినీ బాంబు పెట్టి లేపేస్తాను బాబా. మాట్లాడు బాబా, బాబా బాబా మాట్లాడు బాబా, బాబా మాట్లాడు బాబా, బాబా కాలేజ్ మొత్తాన్ని బాంబు పెట్టి లేపేస్తాను బాబా. బాబా మాట్లాడు, మాట్లాడు బాబా, ఒక్కసారి మాట్లాడు.
ఏం మాట్లాడతాడు? ఇదే నిశ్శబ్దంతో 100 బాంబులు 1000 కత్తులు సృష్టించని బేబచ్చం ఆ సిద్ధార్థ గాడు సైలెంట్ గా చూపించిపోయిండు. ఆ రోజు గాంధీ మహాత్ముడు అహింసాని ఆయుధాన్ని అడ్డం పెట్టుకొని గిట్లాగే నిశ్శబ్దంగా ఉంటే లక్షలాది బ్రిటిష్ వాళ్ళు వెనక తిరిగి పారిపోయారు. ఆ సిద్ధార్థ కళ్ళజోడు చేతుల కర్ర లేని మహాత్ములు అంటాడు, మామూలోడు కాదు. అరచేట్ల సముద్రం చూపించిపోయిండు.
ఆ సముద్రంలో నువ్వు దూకై. అవునరా బామర్ది, వాడుండగా గెలవడం మన వల్ల కాదు.
గెలవలేకపోతే ఏసేద్దాం వాళ్ళని.
మనం చేయాల్సింది గూండాగిరి కాదు, రాజకీయం. వాడు మనల్ని ఎలా సైలెంట్గా దెబ్బతీశాడో అలాగే మనము వాణ్ణి సైలెంట్గా కొట్టాలి.
అంటే ఏం చేయమంటావు? ఈ లాయర్ చెప్పినట్టు కత్తులు బాంబులు పక్కన పెట్టి గాంధీ లెక్కన కూర్చోమంటావా?
ఈ ఎలక్షన్లు అయ్యేదాకా మనకు కూడా గాంధీ గారి రూటు తప్పదు. ఆ సిద్ధార్థగాడి గ్యాంగ్ని కట్టేసి జనాల్లో సింపతిని కొట్టేయాలి.
<laughs> అర్థమైపోయిందిలే బావా, నాకు కూడా కొంచెం రాజకీయం తెలుసు. అదేరా, ఇప్పుడు నేను బావ మీద బాంబేయాలా, అది వాళ్ళు వేసినట్టు ఉండాలా? అంటే బావా నువ్వు తప్పించుకున్నా బాంబేస్తా, కానీ నిన్ను చంపడానికి వాళ్ళు బాంబేసన్న అటెంప్ట్ మర్డర్ కేసు కింద అడ్డు బొక్కలు తోసేద్దాం.
అయితే నువ్వే ఏదో కేసులో జైలుకెళ్ళి అక్కడి నుంచి ప్లాన్ చేయి బాంబేసేది.
మంచి ఐడియా ఇచ్చావు లాయరు. వేరేదో కేసు ఎందుకు, నిన్నే అటెంప్ట్ మర్డర్ చేశారని కేసు అయ్యి, లాయర్వి కదా.
అరవద్దు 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 అరవద్దు. నువ్వు అలాగే వెళ్ళి మొండిరాణి మీద రిపోర్ట్ ఇవ్వు.
పురుషోత్తం యాదవ్, పురుషోత్తం యాదవ్. పురుషోత్తం యాదవ్, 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 పురుషోత్తం యాదవ్.
చక్రి జాగ్రత్త, అర్జెంట్గా అంబులెన్స్ పంపించండి.
కారణమా? మీరే కళ్ళారా చూశారు కదా, ఆ సిద్ధార్థ అతను నిలబెట్టిన అభ్యర్థి అజయ్ మనుషులు కలిసి వాళ్ళ పార్టీ కార్యాలయం ముందే వాళ్ళ బండిలో బాంబు పెట్టి నన్ను చంపాలని ప్లాన్ చేశారు. ఈ ప్రజలకు నేను చేయాల్సిన సేవలు ఉండబట్టే ఆ భగవంతుడు నన్ను కాపాడాడు. స్టూడెంట్స్ రాజకీయాలకు రావాలి, ఈ దేశాన్ని ముందుకు నడిపించాలి, నిజమే. కానీ జరిగింది చూశారుగా, యువతరానికి ఆవేశమే తప్ప ఆలోచన లేదని నిరూపించారు.
తనపై జరిగిన దాడి సిద్ధార్థ అతని మిత్రబృందమే చేశారని పప్పు యాదవ్ ఆరోపించడంతో పోలీసులు సిద్ధార్థ, అజయ్ తదితరులను అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, ఏంటయ్యా ఈ న్యూసెన్స్?
సిద్ధార్థం చూపిస్తే కానీ కదలమంటున్నారు సార్.
లాఠీ చార్జ్ చేసి చితకబాదండి. ఎవడైనా చస్తే నేను చూసుకుంటాను.
జనాన్ని ఎలా లొంగ తీసుకోవాలో మన హోమ్ మినిస్టర్ గారికి బాగా తెలుసు.
ఇంతకు మీరెవరు sir?
PVR Prasad IAS, PA to home minister.
నమస్తే సార్.